ముప్పై అనుకోండి, పోనీ వంద సంవత్సరాలు బతుకుతుంది.
ఉమ్,
వంద సంవత్సరాలు బతికినా ఇప్పుడు నడవడమే కష్టమైపోతుంది, ఇప్పుడు పని చేసుకోవడమే కష్టమైపోతుంది. ఎందుకు వచ్చిన బతుకురా బాబు, సస్తే బాగుంటుంది అనుకునే తలంపులు వస్తాయి.
ఉమ్,
కానీ మనం చచ్చిపోకూడదు, మనంతటా మనం చచ్చిపోకూడదు.
ఉమ్,
మనకు మరణం అనేది ఉంది. పాపం వల్ల మనం పుట్టాం కాబట్టి, పాపంలో పుట్టాం కాబట్టి మనకు మరణం ఉంది. కానీ మనిషి మరణించక ముందు మనిషి మరణించక ముందు మీకు కూడా అవసరం, మీరు కూడా రక్షణ పొందలేదు.
అవసరం. ఈ మెసేజ్ మీకు కూడా.
మనిషి పర్లేదమ్మా, నేను టీ తాగను సాధారణంగా, టీ తాగను, పర్లేదమ్మా,
ಚಾ ಕುಡೀರಿ, ಚಾ ಚಾ ఉమ్,
జ్యూస్ తాగుతావా?
వద్దమ్మా జ్యూస్ కూడా తాగను,
జ్యూస్ కూడా తాగరా ఫాదర్?
పర్లే పర్లే సార్, చెప్పండి చెప్పండి.
వద్దు. నేనేం చెప్తున్నాను, అదే మరణం అనేది నీకు వంద సంవత్సరాలు వచ్చినా వస్తుంది.
ఎస్,
కానీ మనిషి బ్రతికుండగా బైబిల్ చెప్తుంది, ఒకడు క్రొత్తగా తిరిగి జన్మిస్తేనే కానీ వాడు దేవుని రాజ్యాన్ని చూడలేడు.
ప్రవేశించడని మీతో నిశ్చయం.
అంటే ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను
మనం జన్మించాలి.
జన్
జన్మించాలని. శరీర మూలంగా జన్మించింది శరీరం,
ఉమ్,
ఏ
మనం చచ్చిపోతాం. ఎందుకంటే మన అమ్మ నాన్న వల్ల వచ్చింది శరీరం, మన తల్లిదండ్రుల ద్వారా వచ్చింది శరీరం.
ఉమ్.
అవసరం.
మన తల్లిదండ్రులు ఎలా చచ్చిపోయారో మనం కూడా చచ్చిపోతాం.
అలా చెప్పు.
కానీ ఈ శరీరంలో ఉండగా యేసుక్రీస్తు నీ పాపాల కొరకు చనిపోయాడు, నీ కొరకు రక్తం కార్చాడు.
ఉమ్,
Amen.
అవును, ఆయన చనిపోయి తిరిగి బ్రతికాడు. కాబట్టి నేను కూడా ఆయన విశ్వాసం ఉంచి చనిపోతే నేను మరలా తిరిగి జీవిస్తాను ఆయనతోటి, నా ఆత్మ రక్షించబడుతుంది
Amen.
ఉమ్,
అనే దానికే ఈ స్వస్థతలు, ఈ అద్భుతాలు, ఈ సూచక్రియలని.
Amen.
ఈరోజు మనం స్వస్థత పొందుతాం. మీ విశ్వాసం ఏమి ఉండాలంటే, దేవా నన్ను స్వస్థపరచు,
ఉమ్,
Yes.
నన్ను స్వస్థపరిస్తే నీ సాక్షిగా బ్రతుకుతాను,
ఉమ్,
Hallelujah.
నిన్ను కాక మరి ఏ దేవుడు నేను సేవించను, నువ్వే నాకు దేవుడు,
Yes.
ఉమ్,
Yes.
నీ కొరకు నేను బతుకుతాను, నువ్వు ఎంతకాలం బతికిస్తే అంతకాలం బతుకుతాను, నన్ను బతికించు, నా బిడ్డను బాగు చేయి, నన్ను స్వస్థపరచు,
Amen.
ఉమ్,
నువ్వు దేవుడు, నేను నమ్ముతున్నాను, నువ్వు చనిపోయి తిరిగి లేచావు, అదే ప్రకారం నేను చనిపోయినా మళ్ళీ తిరిగి లేపుతావు, కాబట్టి నీ కొరకు బ్రతుకుతాను, నన్ను పరిశుద్ధాత్మతో నింపు, నీ రక్షణ నాకు దయచేయని అడిగితే అప్పుడు మీ జీవితంలో స్వస్థపరచడం దేవుని ప్రణాళిక అయితే దేవుడు స్వస్థపరుస్తాడు. తిరిగి మళ్ళీ మీరు మామూలు మనిషి అవుతారు.
Yes.
దేవుడు కూడా కాళ్ళు ఇవ్వగలడు.
Amen.
కుంటి వాడికి చూ కాలు ఇచ్చిన దేవుడు ఆయన.
Amen.
ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక నది దగ్గర ఒక బెత కోనేరు
Bethesda కోనేరు.
మరి
దగ్గర పడున్నటువంటి ఒక వ్యక్తిని పౌలు పేతురు అన్నాడు, లేచి యేసు వెళ్ళి లేమ్మని చెప్పి నడి నడిపించాడు.
ఆమేన్. నీ మంచం ఎత్తుకొని.
దేవుడికి అసాధ్యమైనది ఏమీ లేదమ్మా.
ఉమ్.
Amen.
యేసు ప్రభు దేవుడు అంటే కొంతమందికి ఏంటంటే ఇదేదో వేరే దేవుడు వేరే దేవుడు కాదు, ఆయనే దేవుడు,
అవును. అవును.
అందరికీ దేవుడు.
ఈ దేవుడే.
ఆయనే దేవుడు, ఆయన కాక వేరొక దేవుడు లేడు.
Amen. Yes.
భూమి ఆకాశాలని సముద్రం సమస్త సృష్టించిన దేవుడు ఆయన.
Amen.
ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. దేవుడు స్వస్థపరుస్తాడు. కాబట్టి మీరు తప్పనిసరిగా అయ్య అవి తీసుకొచ్చాడు కదా, ఆయన తీసుకొచ్చాడు కదా, మీరు నమ్మంటే మేము ప్రార్థన చేస్తాం, సేవకులు మేము ప్రార్థన చేసి వెళ్తాం.
Hallelujah. A A
మేము మరలా మీ దేవుడు మీ పట్ల కార్యం చేసాడు మేము వినాలి.
Amen.
సాక్ష్యం.
మాకంతా తెలుసు ఫాదర్. మా మావయ్య వాళ్ళు, మా పిన్ని వాళ్ళంతా యేసు ప్రభునే నమ్ముకున్నారు అనమాట.
ఉమ్,
Amen.
అంతా.
మీరు కూడా మీరు కూడా నమ్మండి
దేవుని నమ్మాలి, విశ్వసించండి.
<laughs> అందరు దేవుడంతా.
అమ్మ, మీరు కూడా నమ్మండి.
ఆ, న- నమ్మితే సమస్తమును
వయసుతో పనిలేదు దేవుడికి.
ಎಲ್ಲ ದೇವರೇ, ನಮ್ಮದು ಏನಿದೆ, ಆ ದೇವ್ರ ಬೆಲೆನೇ ಇಲ್ಲ ಮರ.
సాధ్యమే. అందరికీ మోక్షం కావాలండి. మోక్షం, మోక్షానికి వెళ్ళాలి.
ಯೇಸು ಸ್ವಾಮಿ ಸ್ವಸ್ಥಪಡಿಸ್ತಾರೆ ಅಂತ ಹೇಳ್ತಿದಾರೆ.
ನಮ್ಮ ನಮ್ಮರ್ಧ ಭಾಳ ಜನ ಸೇರ್ಯಾರ,
బాయ్.
ఆ,
ಊರೆಲ್ಲ ಅರ್ಧ ಊರು ಸೇರ್ಯಾರ.
వాళ్ళ జనాలంతా సార్ దేవుణ్ణి నమ్ముకున్నారంట.
ప్రభు నమ్ముకున్నారు.
ఓకే, ఆవిడ కూడా నమ్మమని, వాళ్ళ జనం జోలు కాదు.
ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಪಾದ್ರಿ ಇಲ್ಲಿ ಪಾದ್ರಿದಾನ ಎಲ್ಲಾರಾಗೆ ದೊಡ್ಡ ಮಠ ಕಟ್ಸಿ, ಇದು ಚರ್ಚ್, ದೊಡ್ಡ ಚರ್ಚ್ ಕಟ್ಸ್ಯಾನ.
మీరు కూడా నమ్మండి అమ్మా.
మెల్లగా.
ಮೂರು ಎಕರೆ ಜಮೀನು ಕೊಟ್ಟಾರ ಅದು ಇದಕ್ಕೆ ಚರ್ಚಿಗೆ.
హల్లెలూయా, స్తోత్రం.
ప్రార్థన చేద్దాం.
ఏమే స్తోత్రం.